Welcome to TV999 news. Tallada మండలం మల్లారం రెవెన్యూ పరిధిలో గల కటిక వెంకయ్య నాయుడు భూమిలో కటిక బాబురావు అనే వ్యక్తి విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై కరెంటు అధికారులకు వినతి పత్రం ఇవ్వగా ఎలాంటి స్పందన లేదు. పైగా తిరిగి బాబురావు కటిక వెంకయ్య నాయుడు భూమి యొక్క కానుగట్టిగా జరపడం జరిగింది. దీనిపై వెంకయ్య నాయుడు కుటుంబం తమకు న్యాయం చేసే విధంగా తోడ్పాటుని ఇవ్వాలని మీడియాను ఆశ్రయించడం జరిగింది.
లేదు, ఇక ఆయన జరిపిండు, మీరు జరిపారు.
ఎక్కడ దాకా అంటే ఈ టైర్ దాకా అంత దారుణంగా అనమాట. వచ్చేసరికి 15 అడుగులు వచ్చింది. చూడండి, ఇక్కడ ఉండాల్సిన గట్టి బండ తీసుకొచ్చి ఇక్కడ జెండా బాతి ఇక్కడ వేసి పైన వేసి ఆయన ఇటు మూలకి ఆ ధర నుంచి ఆ చివర ఉన్నటువంటి దాని నుంచి దీనికి లైన్ వేసుకొని చివరికి పోతే ఖచ్చితంగా మాకు గట్టి రావాలా. అలాంటిది ఇది ఇక్కడ జెండా బాతడం వల్ల సుమారుగా చివరికి వెళ్ళే వరకు మా చేలో దరి వరకు వచ్చేసరికి 15 కుంటలు దగ్గర దగ్గర 15 అడుగులు లోపలికి రావడం వల్ల సుమారుగా ఒక 10 కుంటల స్థలం అతని దాంట్లో కలవటం జరుగుతుంది. ఈ రకంగా జరపడం వల్ల 10 కుంటలు కలుస్తుంది కాబట్టి ఇలాంటి భూ ఆక్రమణకి ఆయన తెరలేపిన విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది కదా.
ఈ తెర లేపింది ఎవరు? ఇది నైట్ జరిగిందా, పగలు జరిగిందా?
ఇది నైట్ నైట్ మాకైతే ఇప్పుడు ఈ జెండాలు అయితే ఇప్పుడు కట్టి ఇప్పుడు చూడటమే సార్. నిన్న కూడా మీరు వచ్చారు మీడియా ప్రతినిధులు, నిన్న కూడా ఈ జెండాలు లేవు. ఈ రోజు పొద్దునకు వచ్చేసరికి ఈ జెండాలు ఎట్లుంటాయింది? రాత్రి ఎవరు చేశారు?
రాత్రి డేట్ ఎంత?
రాత్రి నిన్న 27వ తారీఖు సార్. నిన్న 27వ తారీఖు మిడ్ నైట్ జరిగిందిగా మాకు అనుమానం వస్తుంది. నైట్ టైంలోనే చేశారు. నిన్న మీరు వచ్చారు, నేను 8 గంటల వరకు ఇక్కడే ఉన్నాం, ఎవరు రాలేదు. పోలీసు వాళ్ళు వస్తారండి, మన సబ్ స్టేషన్ వాళ్ళు వస్తారు, అది పీకిస్తారని వెయిట్ చేసాం, అయినా రాలేదు. మేము పోయిన తర్వాత నైట్కి నైట్ వాళ్ళ జెండా ఈ జెండాలు బాధటం, ఆ పోల్ తీసి మళ్ళీ గట్టి మీద వేయటం, మా అనుమతి లేకుండా మళ్ళీ మా పర్మిషన్ లేకుండా ఇద్దరు జాయింట్లో ఉన్న గట్టికి అతను ఎంత అవసరం నేను కూడా అంతే అవసరం. ఆ అవసరాన్ని లేకుండానే వాళ్లే మార్చుకొని వాళ్లే తీగలు లాక్కోవడం జరిగింది.
మీ పంట ఏమన్నా నష్టమైందా?
దగ్గర దగ్గర 10 కుంటలు చివరికి వచ్చే వరకు 15 అడుగులు అంటే ఈ ధర నుంచి చాలా లాంగ్ ఉండడం వల్ల 10 కుంటల స్థలం మాది చికాకు అయిపోయింది సార్. అది అందుట్లో పంట కూడా వేయడం జరిగింది, ఆ పంట కూడా నాశనం అయిపోయింది.
ఏం పంట?
అది మినప వేసినాం సార్, ఆ మినప పంట మాకు పూర్తిగా నష్టం జరిగింది. అది
ఇప్పుడు రాత్రి వైర్లు ఏ టైంలో లాగారు? మళ్ళీ మీ చేలో నుంచే లాగారా? స్తంభం మార్చినప్పుడు మిమ్మల్ని ఆశ్రయించారా?
స్తంభం పీకేటప్పుడు మాకు తెలియదు, ఎవరో మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదండి. స్తంభం మార్చిన విషయం కూడా మాకు తెలియదు.